నమస్తే ప్రజలారా, Hong Kong fire tragedy ఇది చరిత్రలో నిలిచిపోయే అతి భయంకరమైన అగ్ని ప్రమాదం. ఈ ఫైర్ యాక్సిడెంట్ హాంకాంగ్లోని టైపు జిల్లాలో ఉన్న వాంగ్ఫు కోర్ట్ అనే పెద్ద పబ్లిక్ హౌసింగ్ కాలనీలో జరిగింది. ఇక్కడ ఎక్కువ poor people, lower middle class పీపులే ఉంటారంట. 8 భారీ టవర్లు, ప్రతి టవర్లో 32 అంతస్తులు, మొత్తం 2000 ఫ్లాట్లు, అందులో 4800 మంది నివసిస్తున్నారు. 26వ నవంబర్ అంటే నిన్న మధ్యాహ్నం 2:50 అంటుకున్న మంటలు ఇప్పుడు ఈ క్షణానికి కూడా ఇంకా చెలరేగుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు ఆ మంటల్లో చిక్కుకొని 44 మంది చనిపోగా అందులో ఒక ఫైర్ ఫైటర్ కూడా చనిపోయిండు. ఇంకా 279 మంది చిక్కుకుపోయి ఉన్నారు. అసలు ఈ ఫైర్ యాక్సిడెంట్ ఎట్లా స్టార్ట్ అయిందంటే 1980లో కట్టిన ఈ హై రైజ్ బిల్డింగ్లకు రెనోవేషన్ పనులు జరుగుతున్నాయి. అయితే బిల్డింగ్ చుట్టూ వెదర్ బొంగులు, గ్రీన్ నెట్స్, వుడెన్ బోర్డులు పెట్టి రెనోవేషన్ చేస్తుండగా ఒక్కసారి మంటలు అంటుకోవడంతో బయట ఉన్న నిప్పు లోపలికి వచ్చి ఒక ఫ్లోర్ తర్వాత ఒక ఫ్లోర్ అంటుకొని మొత్తం టవర్స్ అన్ని అంటుకోవడం జరిగింది. మీరు విజువల్స్ చూస్తున్నారు. ఇంత మ్యాసివ్ ఫైర్ కి ఫైర్ ఫైటర్స్ కూడా దాని దగ్గరికి కూడా వెళ్ళలేకపోతారంట, అంత వేడికి ఆ మంటకి. అందులో నుండి అయితే ఒక 900 మందిని వేరే దగ్గరికి షిఫ్ట్ అయ్యి ఇంకా 279 మంది దాకా చిక్కుకుపోయి ఉన్నట్టు సమాచారం. అయితే అక్కడ గవర్నమెంట్ దీని మీద విచారణ చేస్తుంది. ఇప్పటికే ఇద్దరు డైరెక్టర్లను, ఒక ఇంజనీరింగ్ కన్సల్టెంట్ ను అరెస్ట్ చేసిళ్ళు. ప్రస్తుతం 4 టవర్లలో మంటలు ఆపిల్లు, ఇంకా 4 టవర్లు అట్లే మండుతూనే ఉన్నాయి. ఇది ఇలా నడుస్తుండగా అక్కడ ఉన్న సోషల్ మీడియా అంతా గవర్నమెంట్ మీద దుమ్మెత్తి పోస్తుంది. ఎందుకంటే ఈ టవర్లలో నివసించే వాళ్ళు ఎక్కువ poor people, lower middle class people. Fire safety rules ఎందుకు పాటించలేదు, ప్రమాదకరమైన పదార్థాలు ఎందుకు వాడారని గవర్నమెంట్ మీద దుమ్మెత్తి పోస్తుంది అక్కడ సోషల్ మీడియా. అయితే ఇది చరిత్రలోనే గుర్తుండిపోయే ఫైర్ యాక్సిడెంట్ అంట ప్రజలారా. కాబట్టి ఇంకా చిక్కుకుపోయిన 279 మంది బ్రతకాలని మనం ఆ దేవుణ్ణి కోరుకుందాం. అయితే ప్రజలారా, విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున మేము కొన్ని షాపింగ్ కాంప్లెక్స్లు, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ ఈ ఫైర్ సేఫ్టీ రూల్స్కు విరుద్ధంగా చాలా ఇరుకు గదులలో నడిపిస్తున్నారు. జరగరాంది ఏమైనా ప్రమాదం జరిగితే చాలా నష్టమవుతుందని చెప్పి మేము DG fire, director general of ఫైర్ని కలిసి మేము రిప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు డీజీ గారు ఏం చెప్పిందంటే, ఇంత హై రైజ్ బిల్డింగ్లు ఇప్పుడు హైదరాబాద్లో కడుతున్న 30-40 అంతస్తుల హై రైజ్ బిల్డింగ్లకు ఏదైనా ప్రమాదవశాత్తు పై ఫ్లోర్లలో ఏమైనా ఫైర్ యాక్సిడెంట్ అయితే ఆ ఫైర్ని ఆపడానికి సరైన ఎక్విప్మెంట్ లేదంట ప్రజలారా ఈ తెలంగాణ ప్రభుత్వం దగ్గర. అంటే ఆలోచించండి ప్రజలారా, బ్రేకులు లేని బండి తోలినట్టు ఈ హై రైజ్ బిల్డింగ్లకు సంబంధించిన ఫైర్ సేఫ్టీ రూల్స్ ఉన్నాయి. దీని మీద ఏ పార్టీ అయినా స్పందించిందా, పోరాటం చేసిందా? కానీ మేము విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున స్వయాన డీజీ గారిని కలిసి రిప్రజెంటేషన్ ఇచ్చినాం, అయినా వాళ్ళు పట్టించుకుంటలేరు. ఇలాంటి అధికారులు, ఇలాంటి రాజకీయ నాయకులు ఉన్నంతకాలం ఇట్లాంటి ప్రమాదాలు జరుగుతూనే ఉంటాయి. కాబట్టి తెలంగాణ ప్రజలారా, ఇవన్నీ మారాలంటే ఈ రాజకీయ వ్యవస్థను మార్చాలి. సో సమాజం మీద శ్రద్ధ ఉండి ప్రజల కోసం సేవ చేద్దాం అనుకునే వాళ్ళందరికీ విద్యార్థుల రాజకీయ పార్టీ ఆహ్వానం పలుకుతుంది. డిస్క్రిప్షన్ లో ఉన్న నెంబర్ కాంటాక్ట్ అయ్యి విద్యార్థుల రాజకీయ పార్టీలో చేరండి. మనందరం కలిసి మంచి తెలంగాణ నిర్మిద్దామని తెలియజేస్తూ జై తెలంగాణ, జై విఆర్పి.